Welcome back to our channel Mallidi Vijaya Diaries. మేము టూర్ ప్లాన్ చేసుకున్నామండి. ధరణి టూర్ ట్రావెల్స్ శంకర్ గారు ప్యాకేజీలో వెళ్ళామండి. మేమందరం కూడా రాజమండ్రి టు హైదరాబాదు 3కి ఫ్లైట్కి ఇండిగోకి బయలుదేరాము. తర్వాత మేము మాతో పాటు కలిసి మా వియ్యంకుడు గారు, మా అన్నగారు, అన్నగారి ఫ్రెండ్స్ రావులపాలెం ఊబలంక నుంచి ఒక 7 ఫ్యామిలీస్ అనేది బయలుదేరామండి. మొత్తం లే లడక్, అమర్నాథ్ యాత్ర, వైష్ణవీదేవి టెంపుల్ ప్యాకేజెస్ మొత్తం 13 డేస్ అనమాట అండి. రాజమండ్రి ఎయిర్పోర్ట్ అండి. రాజమండ్రి ఎయిర్పోర్ట్లో ఎక్కి మేము హైదరాబాదు దిగాము. కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట, Hyderabad to Delhi. Red Fox అనే హోటల్లో మేము నైట్ ఢిల్లీ స్టే చేసాము. రెడ్ ఫాక్స్లో నైట్ ఢిల్లీ స్టే చేసిన తర్వాత ఎర్లీ మార్నింగే మళ్ళీ మేము 10కి మళ్ళీ ఫ్లైట్ అండి మనకి లే లడక్కి. మళ్ళీ వెంటనే ఎయిర్పోర్ట్కి వచ్చేసి మళ్ళీ ఫ్లైట్ ఎక్కేసి నెక్స్ట్ లడక్ అనమాట. ఇవన్నీ కూడా మేము లగేజెస్ అన్నీ రెడీ చేసుకుని, లగేజ్ కూడా మనకి మనిషికి 15 kgs, hand luggage అయితే 6 కేజీలండి. అలా మొత్తం ప్యాక్ చేసేసుకుని మళ్ళీ టక్ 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 అన్నీ రెడీ చేసుకుని లడక్కి ఫ్లైట్ ఎక్కేసాము. సో మీరు చూడొచ్చు, ఆల్రెడీ చూడండి ఫ్లైట్లో వెళ్తూ ఉన్నాము. లే లడక్ అనేసరికి మంచి యాంగ్జైటీ అనమాట. అక్కడ అంతా ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో, వాతావరణం ఎలా ఉంటుందో అనుకుంటూ ఆ ఫ్లైట్లో నుంచి సైడ్ వ్యూ వీడియో తీసాము. చూడండి, అట్లా ఎడారిలాగా ఉంటుంది అంతా కూడా. లడక్ వచ్చేసామండి. లడక్ రీచ్ అయ్యేటప్పటికి మేము శంకర్ గారు ముందే రెడీగా ఉన్నారు ఎయిర్పోర్ట్లో మా కోసం, పికప్ చేసుకున్నారు. ఇక్కడ మా వారు, మా అన్నగారు లడక్ దిగిన తర్వాత ప్యాకేజెస్ అంతా ట్రాలీలో వేసుకుని అందరం కూడా వ్యాన్ దగ్గరికి బయలుదేరాము. లే లడఖ్లో 4th star hotel పద్మాలో మేము స్టే చేసామండి. వెళ్ళగానే మొత్తం అందరికీ కూడా వెల్కమ్లతో సాల్వాలు కప్పి welcome drinks ఇచ్చారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా అంటే చాలా హుషారు అనమాట వెళ్ళగానే.
ఉండండి.
ఇక్కడ చూడొచ్చు, ధరణి టూర్ ట్రావెల్స్ రమేష్ గారు ఇక్కడ
ఓకే.
ఇండియా మొత్తానికి మనం పైన ఉన్నాడు కొద్దిగా.
మాకు ప్లానింగ్ ఇచ్చారనమాట.
సో ఇక్కడ నుంచి చైనా బోర్డర్ బాగా దగ్గర అనమాట.
లంచ్ ఆఫ్టర్ అందరినీ కూర్చోబెట్టి అదొకసారి విందాము.
సో ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ లేహ్, లదాఖ్. ఈరోజు మీరు లేహ్ దిగారు ఎయిర్పోర్ట్లో. ఇది బాగా హై ఆల్టిట్యూడ్ ఉన్నటువంటి ఆ వాతావరణం అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా దిగిన వెంటనే కొంచెం ఎక్కువ దాహం వేయడం, కొంచెం లైక్ కొంచెం చిన్నగా తలనొప్పి, ఒక రకమైన కళ్ళు మంటలు ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి రెగ్యులర్గా. సో దానికి మీరు ఏంటంటే కొంచెం కొంచెం 10 నిమిషాలకు ఒకసారి కొంచెం వాటర్ సిప్ చేస్తూ ఉండాలి. మరి డైరెక్ట్ తాగకుండా 10 నిమిషాలకు ఒకసారి కొంచెం వాటర్ సిప్ చేస్తుండాలి అనమాట. అలా చేస్తే ఏంటంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఆరోగ్యానికి. సో హై ఆల్టిట్యూడ్ వాతావరణం కాబట్టి ఇక్కడ స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఇటువంటి ఏమైనా చేస్తే కనుక మళ్ళీ మన హెల్త్ పాడవుతుంది. సో మన హాలిడే ఏదైతే వచ్చో హాలిడే పాడవుతుంది అన్నమాట. సో అటువంటి ఏమైనా ఉంటే అవన్నీ పక్కన పెట్టమని చెప్పాలి ఎవరికైనా సరే. ఆఫ్టర్ that మీరు ఇక్కడ తిరిగేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా మంచు ప్లస్ మట్టి రెండు కలిపి కూడుకున్న ప్రాంతాలు అనమాట. సో ఈ ప్రాంతాలు మీరు చూసేటప్పుడు ఈ రోజు మీరు వెళ్ళే స్కెడ్యూల్ ఏంటంటే ఫస్ట్ లేహ్ మ్యూజియం ఒకటి ఉంది ఇక్కడ, తర్వాత లేహ్ మార్కెట్ ఒకటి ఉంది, శాంతి స్తూప ఒకటి ఉంది. సో ఇవి చూస్తారు మీరు ప్రస్తుతానికి.
మేము స్టే చేసిన హోటల్ పద్మ అండి. ఇదంతా కూడా మీరు ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను, క్లియర్గా చూడొచ్చు. చాలా నీట్గా ఉందండి. మనం ముందుగా హ్యాపీగా ఉండాలి అంటే అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా చక్కగా నీట్గా ఉంటేనే కదా మనం జర్నీ చేసేసి ప్లేసెస్ చూసి వచ్చి హ్యాపీగా రిలాక్స్ అవ్వగలం. 4 స్టార్ హోటల్ కాబట్టి చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా మీరు ఒకసారి అంతా కూడా చూడొచ్చు. ఇది రిసెప్షన్ ఏరియా అండి. ఇది రిసెప్షన్ నుంచి ఆ లోపల కూర్చోవడానికి హాలు, ఒక పక్కన అంతా కూడా డైనింగ్ టేబుల్, మెట్ల మీద నుంచి పైకి వెళ్తే కనుక రూమ్స్ అన్నీ ఉంటాయండి. ఇలా మనం మెట్ల మీద నుంచి వెళ్ళొచ్చు, లిఫ్ట్లో వెళ్ళొచ్చు. చాలా రూమ్స్ అండి, అందరికీ కూడా రూమ్స్ ఇక్కడ ఇచ్చారు. సో ఇది చూసారు కదండి, మనకి లంచ్ హాల్ అనమాట. లంచ్ హాల్లో కూడా మనకి ధరణి టూర్ ట్రావెల్స్ శంకర్ గారు వాళ్ళే మనకి ఫుడ్ ప్రిపేర్ చేసి ఇక్కడే వీళ్ళతో పాటు మిక్స్ చేసేసి వాళ్ళ ఫుడ్ మన ఫుడ్ అన్నీ పెట్టేవారు. డైనింగ్ హాల్ కూడా చూడండి చాలా నీట్గా ఉందండి. అందరం కలిసి చక్కగా కూర్చుని ఓన్లీ మేమే అనమాట, ఓన్లీ మా 14 మెంబర్సే ఉండేవాళ్ళం అనమాట. ప్లస్ వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ ఫస్ట్ మేము విజిట్ చేసింది ఎత్తైన శాంతి స్తూపం అండి. ఇది ప్రపంచంలో ఎత్తైన శాంతి స్తూపం అన్నమాట. దీనికి ఒక చరిత్ర ఉందండి. శాంతి స్తూపం అనేది ఉత్తర భారతదేశంలోని లడఖ్లోని లేహ్ జిల్లాలోని చాన్స్పాలో కొండపై ఉన్న బౌద్ధ తెల్లని గోపురం గల స్తూపం అండి ఇది. దీనిని జపనీస్ బౌద్ధ భిక్షు గ్యోమియో నకమురా 1991లో నిర్మించారు. శాంతి స్తూపం 14వ దలైలామాచే ప్రతిష్ఠింపబడిన బుద్ధుని అవశేషాలను కలిగి ఉంది. చూసారు కదండి, ఇదంతా కూడా మనకి ఎక్కడ చూసినా కూడా మనకి బుద్ధుళ్ళు అనమాట. ఈ చుట్టూ కూడా మనకి వ్యూ చూసారు కదండి, ఎడారి అంతా కూడా చూద్దామంటే ఒక్క మొక్క అనేది ఉండదన్నమాట.
శాంతి స్తూపం చుట్టూ మనకి బుద్ధుళ్ళు అనమాట అండి అన్నీ కూడా. చాలా అంటే చాలా బాగుంది. కానీ మేము ఎక్కేటప్పుడు మేము ఫస్ట్ డేనే రెస్ట్ తీసుకోకుండా వెంటనే విజిట్కి వెళ్ళిపోయామండి శాంతి స్తూపానికి. మెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆక్సిజన్ లెవెల్స్లో ఆక్సిజన్ లెవెల్స్ కదా లేహ్ లడఖ్లోని, అది మనకి బాడీకి సెట్ అవ్వడానికి 1 డే పడుతుంది. యాక్చువల్గా మేము రెస్ట్ తీసుకోకుండా వెళ్ళిపోయాము. చుట్టూ ఉన్న వ్యూ అన్నమాట ఇదంతా కూడా చూస్తున్నారు కదా. వీళ్ళందరూ కూడా మా వెళ్ళిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్. ఇక్కడ చాలా స్లోగా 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 మెట్లు ఒక 10 మెట్లు ఎక్కుతూ కూర్చుంటూ, మళ్ళీ 10 మెట్లు ఎక్కుతూ కూర్చుంటూ, వాటర్ షిఫ్ట్ చేసుకుంటూ అలా స్లో స్లో స్లోగా మొత్తానికి శాంతి స్తూపం అయితే ఫినిష్ చేసుకున్నామండి హ్యాపీ హ్యాపీగా. చాలా ఎత్తులో ఉంటుంది కదా, చాలా గాలి అనమాట అండి, చల్లగా ఉంది, చాలా గాలి, చాలా హ్యాపీగా ఉంది. చుట్టూ అంతా కూడా చూసారు కదండి, మనకి అంతా కూడా ఎడారి ఉంటుందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ విజిట్ అనేది మేము శాంతి స్తూపం అనేది చూసామన్నమాట. ఇకపోతే ఫస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ వచ్చేటప్పటికి మళ్ళీ స్లోలే దిగడం ఈజీనే కాబట్టి దిగేయడానికి కూడా చాలా ఈజీ ఉంది. ఎక్కడవే కొంచెం కష్టం అనిపించింది అనమాట, దిగడం కొంచెం ఈజీ కాబట్టి దిగేసాము. సెకండ్ ప్లేస్ వచ్చేటప్పటికి ప్యాలెస్ అని చెప్పారనమాట. గాలేస్తుంది చూసారా, ఇది చూసారు కదండి, దీపం వెలుగుతూ ఉంది. బుద్ధుని మెడిటేషన్ హాల్ చాలా ప్లెజెంట్గా ఉంది. ఈ బుద్ధుని దేవాలయాలు కూడా దర్శించుకున్నాము. సెకండ్ విజిటింగ్ ప్లేస్ వచ్చేసి ప్యాలెస్ అండి. చూస్తున్నారు కదా వెనకాల బ్యాక్గ్రౌండ్, ఇది చూసారు కదండి ప్యాలెస్ అనమాట. లోపలికి వెళ్ళి మ్యూజియం అంతా కూడా పాతకాలమే. పోతే లోపల మ్యూజియం అంతా కూడా ఇట్లా ఉంటుందండి. ఇవంతా కూడా మనం ఒక్కో స్టేర్ ఒక్కో స్టేర్ చూసుకుంటూ దాదాపుగా 6 ఫ్లోర్ల వరకు ఉన్నాయండి. కొన్ని ఫ్లోర్లు ఎక్కలేని వాళ్ళు కింద ఉన్నారు. మోస్ట్లీ దాదాపుగా అందరం కూడా ఎక్కేసాము. సో ఇదంతా కూడా చూడండి.
అక్కడ పెద్ద పేర్లు ఉంటే మనకి ఈ స్వామి ఈ స్వామి అని ఉంటుంది.
అందరూ వచ్చింది.
వదిలి వెళ్ళిపోయింది.
మొత్తానికైతే అన్ని ఫ్లోర్లు ఎక్కేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లొకేషన్స్ చూసి మంచిగా ఫొటోస్ తీసుకుని ఎంజాయ్ చేసాము. I love Ladakh. అస్సలు లడక్ ఉందండి, సూపర్ అండి. ఇక థర్డ్ వన్ వచ్చేసి లే మార్కెట్ అండి. లే మార్కెట్కి వచ్చేసరికి 5:30 అరౌండ్ అయింది. చాలా చల్లగా కూల్ కూల్గా ఉంది. అందరం కలిసి చక్కగా చూస్తూ ఉన్నాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫోన్కి ఏ సిగ్నల్స్ ఉండవండి. ప్రీపెయిడ్ అస్సలు పనిచేయదు సిమ్. పోస్ట్ పెయిడ్ సిమ్ కోసమైనా మార్కెట్కి రావాల్సిందే ఖచ్చితంగా. ఇక్కడ అందరం కలిసి పోస్ట్ పెయిడ్ సిమ్ అనేది తీసుకున్నాము. ఇంకా వాతావరణం అంతా చల్ల చల్లగా ఉంది. సక్సెస్ఫుల్లీ మొత్తానికి ఆ డే కంప్లీట్ చేసుకున్నాము.